జై శ్రీరామ్. మొన్న 3-4 డేస్ బ్యాక్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం గురించి అవాకులు చవాకులు మాట్లాడాడు. దానికి సమాధానంగా ఈ వీడియో. బీజేపీ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఈ చట్టం 2005లో వచ్చింది. 2006 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖర్చు పెట్టింది, ఈ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టింది ఓన్లీ 1,00,000 కోట్లు మాత్రమే. కానీ 2014 నుండి ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖర్చు పెట్టింది, ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టింది 14 లక్షల కోట్లు. 14 లక్షల కోట్లు అంటే వీళ్ళ 9 సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది ఈ 11 సంవత్సరాల్లో 14 టైమ్స్ పెరిగింది. 14 సార్లు పెరిగింది. 14 అంతలు ఇది ఖర్చు పెట్టారు. ఇది ప్రజలు గుర్తుపట్టాలి, గుర్తు చేసుకోవాలి. కార్యకర్తలు కూడా, ప్రజలు, బీజేపీ కార్యకర్తలు కూడా ప్రజలకెళ్ళి చెప్పాలి, 1,00,000 కోట్లు ఎక్కడ, 14 లక్షల కోట్లు ఎక్కడ, దానికి ఎక్కడ పొంతన లేదు. కానీ చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. 2025-26లో కాంగ్రెస్ ప్రభుత్వము ఉపాధి హామీ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి ఇచ్చిన పని దినాలు ఎంత అంటే 28 మాత్రమే. దేశ సగటు 80 రోజులుంటే, యావరేజ్లో 80 రోజులుంటే తెలంగాణలో ఉపాధి హామీ పథకం కింద ఇచ్చింది, వీళ్ళు ఖర్చు పెట్టింది 28 దినాలే. ఎవరికి ఎవరి మీద ప్రేమ ఉంది ప్రజలు గుర్తించాలి. ఇక వికసిత్ భారత్, ఎందుకంటే ఈ VBG Ramji గురించి మనము కొంచెం అవగాహన చేసుకుందామంటే వికసిత్ భారత్ అంటే ఏమిటి? వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశము, భారతదేశము కింద మనం చూసుకోవాలి. ఇది 2047 సంబంధించిన ఒక డాక్యుమెంట్, ఒక ప్లానింగ్ చేసుకున్నాం. ఈ ప్లానింగ్ ప్రకారము భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా 2047లో ఉండాలి అనేది ఒక మోడీ గారి ఒక కల. ఈ కలను నిజం చేయాలంటే మనం కొన్ని చట్టాలు మార్పులు చేసుకోవాలి, బడ్జెట్లు పెంచుకోవాలి. దాని గురించనే అందులో ఉన్న కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరి చేసుకొని మనం ముందుకెళ్ళాలి. ప్రజలకు జీవనోపాధిని మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇకపోతే గతంలో ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద మనము ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 100 రోజులు మాత్రమే, 100 రోజులు మాత్రమే. కానీ ఈ గ్రామ ప్రాంతాల ఎందుకు తీసుకొచ్చారు అప్పుడు? జీవనోపాధి భద్రత అనే ఉద్దేశంతో ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. కానీ దీనికి దానికి చాలా వ్యత్యాసం. విబిజి రామ్జీ అంటే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission guarantee, ఇది యొక్క పూర్తి పేరు. అంటే అజీవిక అంటే జీవనోపాధిని మెరుగుపరచాలి. గ్రామాలలో జీవనోపాధి అనేది అదో జీవన కాకుండా ఈ జీవనోపాధిని మెరుగుపరచడం కోసము ఈ కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకోటి, ఇంత ముందుకు ఓన్లీ చిన్న చిన్న పనులకు మాత్రమే ఈ కరువు పనులు అనేవాళ్ళు, ఊర్లలో కరువు పనులు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు దీని యొక్క స్వరూపము టోటల్గా మార్చివేయడం జరిగింది. అందుకనే అప్పుడు ఎప్పుడు శారీరక శ్రమ ఎక్కువ ఉండేది, అంటే ఫిజికల్గా ఎక్కువ పనిచేసేవాళ్ళు. ఫిజికల్ ఎక్కువ పనిచేసేది జీవనోపాధి అనేది తీసుకురావడం అప్పటి ఉద్దేశం. 2005లో తీసుకొచ్చిన ఎంజీ నరేగా అని చెప్పన్నామంటారు ఉపాధి పథకాన్ని. కానీ ఇప్పుడు ఈ పథకం యొక్క పూర్తి స్వరూపము మార్చివేయబడింది. ఇది ఓన్లీ ఉపాధి పథకమే ఒక కాదు, ఇక్కడ అజీవికా అనే ఒక వర్డ్ ఉంది. అజీవికా అనే వర్డ్ ఏంటిదంటే జీవనోపాధి, పర్మనెంట్గా ఒక జీవనోపాధి గ్రామాలలో ఉండాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క చట్టాన్ని టోటల్గా మార్చడం. అంటే ఇక్కడ ఇంకో దీంట్లో ఒకటి ఏం చేశారంటే 60 రోజులు విరామం ఇచ్చాడు. ఎందుకంటే రైతులు పని చేసుకుంటే అప్పుడు ఈ జీవనోపాధి స్టాప్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఈ రైతు కూలీలు ఏవైతే ఉన్నారో వాళ్ళు రైతు ఏవైతే పొలాల పనులు చేసుకుంటారో మిగిలిన టైంలో మాత్రమే వీటిని పని చేసుకుంటానికి జీవనోపాధి హామీ పథకాన్ని తీసుకోవడము. అయితే ఇందులో విబిజి రామ్జీలో మెయిన్ ఏంటిదంటే, మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే కూలీలకు వివిధ వృత్తి నైపుణ్యాలకు శిక్షణ ఇచ్చేయాలి, వృత్తి నైపుణ్యాలకు శిక్షణ ఇవ్వాలి. తర్వాత ఆ శిక్షణ వృత్తి నైపుణ్యం నేర్చుకున్నందుకు స్వయం ఉపాధి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక పని చేయడం ఒకటే కాదు, స్వయం ఉపాధి పొందాలి అనే ఉద్దేశము. దానికి దీనికి ఉన్న తేడా ఏంటిదంటే, అది ఓన్లీ పని చేస్తాము, మర్చిపోతాం, పాత ఉపాధి హామీ పథకం. కానీ విబిజి రామ్జీ పథకం కింద స్వయం ఉపాధి పొందాలి, యువతలు స్త్రీలు అందరూ కూడా స్వయం ఉపాధి పొందేటట్టు ఈ చట్టంలో మార్పులు చేయడం జరిగింది. ఇది మర్చిపోయి కార్మికుల్లాగా చూడాలి, పని చేసే వాళ్ళలాగా చూస్తున్నారు తప్ప నరేంద్ర మోడీ ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క విలువ పెంచాలి, గ్రామాలలో స్వయం ఉపాధి పొందాలి అనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని మార్పు చేయడం జరిగింది. పాత స్కీమ్ అయితే ఉందో ఉపాధి పథకంలో మనం ఎక్కువ ఏం చేస్తాం, చెరువుల పూడికలు తీయడము, అంటే కరువు పనులు అంటాం మనం, కరువు పనులు అంటాం. చెరువుల పూడికలు తీయడము, కాలువల నిర్మాణం చేయడం అటువంటివి ఉన్నాయి తప్ప ఆడ మనం నేర్చుకునేది ఏమి లేదు. కానీ ఇక్కడ కొన్ని ఈ పథకంలో నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే నీటి భద్రత. నీటి భద్రత అంటే నీరును మనము ఒడిసి పట్టుకొని మన గ్రామాలను దాచుకోవాలి. అంటే ఏం చేయాలా మనము? కాలువలు త్రవ్వకం, కాలువలు తవ్వడము, చిన్న చెరువులు తవ్వడము, చెక్ డ్యామ్స్ కట్టడము. ఇది ఉపాధి హామీ పథకం కింద కొత్తగా తీసుకొచ్చింది. ఇందులో 4 ఇష్యూస్ ఉంటాయి. 4 ఇష్యూలలో ఫస్ట్ మనకేంటిదంటే నీటి భద్రత. నీటి భద్రత కింద కాలువల నిర్మాణము, చిన్న చెరువుల నిర్మాణము, పెద్ద చెరువులు మనం చేయలేం, చిన్న చెరువులే చేయాలి. ఇంకోటి చెక్ డ్యామ్స్ కట్టాలి. ఇది జీవనోపాధి పెంపొందించడానికి ఉంటుంది అనే ఉద్దేశంతో మొదటి. రెండవది గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు ఉండాలి. అంటే ఏముండాలి? రోడ్లు ఉండాలి, గ్రామ పంచాయతీల భవనాలు కట్టడం ఉండాలి, ఇంకోటి అంగన్వాడీ సెంటర్లు కట్టుకోవాలి, ఇంకోటి సాలిడ్ వేస్ట్ అంటే మన అయితే విలేజ్లలో వచ్చిన వేస్ట్ అయితే ఉంటుందో, మున్సిపల్ వేస్ట్ అయితే ఉంటుందో దాన్ని సాలిడ్ వేస్ట్ అంటాం విలేజ్. వాటిని ఒక సిస్టమేటిక్ మేనేజ్మెంట్ చేయాలి.
నిర్వహణ చేయాలనే ఉద్దేశంతో దీన్ని స్కీమ్లో పొందుపరిచారు. ఇంకొకటి జీవనోపాధికి అవసరం. మూడవది ఏంటిదంటే జీవనోపాధికి అవసరము, లివ్లీహుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం అంటాం. జీవనోపాధి అంటే ఫుడ్ గ్రెయిన్స్ ఏవైతే మనం ఆహార పదార్థాలు వాటిని స్టోరేజ్ చేసే ఫెసిలిటీసు, పోతే వాటర్ షెడ్స్ ఎవరితోటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద సెల్ఫ్ ఉమెన్ ఎంప్లాయీస్ వీళ్ళు ఉంటారు కదా, వాటి గురించి. ఇంకోటి డైరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లాంటి అయితే విలేజ్లో ఉండే చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, చిన్న చిన్న స్ట్రక్చర్స్ అవి ఉంటాయి చూడు, వాటి కోసము దీన్ని మూడవ దాని కింద మనం తీసుకోవడం జరిగింది. నాలుగవది విపత్తు నిర్వహణ, అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటాం. విపత్తు నిర్వహణ అంటే ఇప్పుడు సైక్లోన్స్ వచ్చాయి, వర్షాలు పడ్డాయి, దానికి ఏం కావాలి? మనకు కావాల్సిన ఒక షెడ్స్ కావాలి, దానికి కావాల్సిన ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకుంటానికి, కట్టుకుంటానికి ఈ VBG Ramji యొక్క పథకము తీసుకున్నారు. ఇంకొకటి ఏంటిదంటే దీంట్లో మెయిన్ ఏంటిదంటే సామాజిక తనిఖీ, అంటే సోషల్ ఆడిట్ అంటాం. సోషల్ ఆడిట్ అంటాం. దీన్ని ఏవైతే మనం ఖర్చు పెట్టామో, ఏదైతే గ్రామాల్లో ఖర్చు పెట్టామో ఆ గ్రామాల్లో జరిగిన వర్క్కు సోషల్ ఆడిట్ తనిఖీ ఎవరు చేసుకోవాలి? మన ప్రజలే మనం చేసుకోవాలి. అంటే మన పథకాలకు, మన ఖర్చు పెట్టిన డబ్బులకు మనమే జవాబుదారీ ఉండాలి. ఇది ఇందులో ఒకటి మనం ఎంట్రీ చేశారు. ఇంత ముందుకు మనకు తెలంగాణలోనే ఈ యొక్క ఉపాధి హామీ పథకం కింద దాదాపు 193 కోట్ల రూపాయల మిస్మేనేజ్మెంట్ జరిగింది. 193 కోట్ల మిస్మేనేజ్మెంట్ చేయడం జరిగింది ప్రభుత్వం. అది ఉండకూడదు. సోషల్ ఆడిట్ ఉండాలి, అంటే సామాజిక తనిఖీ ఉండాలి. మనం చేసిన పనిని మనమే తనిఖీ చేసుకోవాలి, మనమే చెక్ చేసుకోవాలి. ఆ సోషల్ ఆడిట్ అనేది ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇంత ముందుకు ఒక సెంట్రల్ కాదు, స్టేట్ గవర్నమెంట్ కూడా 60-40 అంటే 60% నిధులు సెంట్రల్ ఇస్తుంది, 40% నిధులు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. ఇక్కడ వీళ్ళకు నొప్పి అవుతుంది, ఎందుకంటే వీళ్ళ ఫ్రీ అలవాటు చేయడం స్టేట్ గవర్నమెంట్ అన్నీ సెంట్రల్ కావాలి అని చెప్పి అంటున్నారు తప్ప వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ వీళ్ళు చేయడం లేదు. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి, వీళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా జవాబుదారీతనం ఉండాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో సమూల మార్పులు చేశారు. ఇది మనం గమనించవలసిన విషయము. ధన్యవాదాలు.